హాయ్ ఫ్రెండ్స్,
ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా?
ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమంతా బాగున్నాం.
మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు చూసారా పిల్లలు ఎలా ఉన్నారో, ఎలా రెడీ అయ్యారు?
ఇవాళ ఫస్ట్ డే అనుకున్నారా? కాదు, ఇవాళ మా ఆయన పుట్టినరోజు.
ఇందులోని ఈ ఈ పిల్లోడు పెద్ద పిల్లోడు, ఈ పిల్లోడు చిన్న పిల్లోడు అన్నమాట. కానీ ఈ పిల్లోడికి అసలు నేను డెలివరీ అయ్యేటప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కాడ నుంచి ఆ పిల్లోడిని కనేంతవరకు కూడా ఆ పిల్లోడికి నేనైతే ఏ మందు బిళ్ళలో వేసుకోలేదండి. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా నేను అసలు ఏ మందు బిళ్ళ కానీ ఇంజక్షన్ కానీ చేయించుకోలేదన్నమాట. నాకంటే ఇంజక్షను అన్నా ట్యాబ్లెట్లు అన్నా భయం అనమాట. ఇంకా అందుకనేసి నేను పెద్ద పిల్లోడు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నేను అసలు ఏమీ వేసుకోలేదు. అలాగే వామిటింగ్స్ అయిపోయేది అనమాట. కానీ అంతవరకు కూడా వామిటింగ్స్ వస్తూనే ఉండేవి పెద్ద పిల్లోడికి. వామిటింగ్స్ అయిపోతానని ఏమీ తినేదాన్ని కాదు. అన్నీ తెచ్చిపెట్టేవారు మా ఆయన గారు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అన్నయ్య అన్నీ తెచ్చిపెట్టేవారు అనమాట. అన్నయ్య కూడా మా చెల్లి అంటే నేనంటే ఇష్టం కదా మా అక్కోళ్ళకైనా మా అన్నయ్యకైనా. చెల్లి ప్రెగ్నెంట్ అయిందనేపాటికి అన్నయ్య కూడా చాలా సంతోషం అనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు అన్నయ్య కూడా ఏడు తెచ్చిపెట్టేవాడు. ఇక్కడ ఉన్నప్పుడేమో మా ఆయన గారు ఏడు తెచ్చిపెట్టేవారు. అలాగా ఎన్ని తెచ్చినా కానీ తినేదాన్ని కదనమాట. ఏవుళ్ళతోటి అదే ఏంటంటారో వామిటింగ్స్ అయిపోయాయి. వామిటింగ్స్ గురించి సరిగ్గా తినేదాన్ని కాదు. పెద్దోడికైతే బాగానే తిన్నాను అనమాట. ఫ్రూట్స్ గట్రా అన్నీ బా అది సారీ చిన్న పెద్దోడికి ఏమీ తినలేదు. చిన్నోడికి కూడా ట్యాబ్లెట్స్ కానీ ఇంజక్షన్లు ఓన్లీ ఇంజక్షన్లు చేయించుకునేదాన్ని. పెద్దోడికైతే ఇంకేమీ వేసుకోలేదన్నమాట. ఇంకా చిన్నోడికైతే చిన్నోడికి కూడా ఏమి వేసుకోలే, ఓన్లీ ఇంజక్షన్లు అయితే చేయించుకునేదాన్ని. అదైనా ఐదో నెలల ఇంజక్షన్ ఒకటి, ఏడో నెల అలా చేయించుకునేదాన్ని అనమాట. చిన్నోడికి కూడా ముందు బిళ్ళలు కూడా వేసుకోలేదు. కానీ చిన్నోడు కొంచెం ఏంటంటే తినే ఆహారం బట్టి చిన్నోడు కొంచెం బొద్దుగా, కడుపులోనే బొద్దుగా తయారయ్యి బయటకు వచ్చేసరికి బొద్దుగానే ఉన్నాడు. చిన్నోడు నాకులాగా ఉంటాడు అనమాట. అందుకే నాకులాగానే కొంచెం పర్సనాలిటీ ఎక్కువగా అనిపిస్తుంది పెద్దోడి మీద. పెద్దోడేమో వాళ్ళ డాడీలాగా ఉంటాడు సన్నగా. వాళ్ళ డాడీ అంటే వాళ్ళ డాడీయే కదండి పెద్దోడు, సేమ్ అన్నీలాగా కూడా ఉంటాడు, మేనమామ పోలిక అనమాట. చిన్నోడా డిటో నేనే, మా అన్నయ్య నేను, మా ఇద్దరం అనమాట. మా అన్నయ్య నేను ఇద్దరం అనమాట. పిల్లలిద్దరిలో పిల్లలిద్దరిలో మళ్ళీ మమ్మల్ని అయితే చూసుకుంటాం మేము. అయితే ఒకటి స్పెషల్ ఈరోజు ఏంటంటే మన పెద్దోడు రేవంత్ కుమార్ది ఈరోజు పుట్టినరోజు అండి. మీరందరూ విష్ చేయాలి, విష్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీరందరు బ్లెస్సింగ్స్ అయితే కావాలి మాకు.
Thank you.
మీ అందరి విశేషం, మీ అందరి బ్లెస్సింగ్ మా అబ్బాయిల మీద, ఇద్దరు అబ్బాయిల మీద అయితే ఉండాలని కోరుకుంటున్నాను. మరి మన సబ్స్క్రైబర్స్, నా ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్, నేను వా నేను చేసిన వాళ్ళ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మా పెద్ద అబ్బాయిని అయితే బ్లెస్ చేయండి. ఓకేనా అండి? Happy birthday Revanth Kumar.
Thank you ma'am.
పెద్దడా happy birthday రా.
Thank you అమ్మా. అది పెట్టాయా. Thank you.
ఆ సంతోషం చూసారా? ఈ ఇద్దరులో మీకు డౌట్ రావచ్చు, ఒకళ్ళదే పుట్టినరోజు అయితే ఏ సరిగ్గా నుంచోండి, ఒకళ్ళదే పుట్టినరోజు అయితే సేమ్ ఇద్దరు ఒకేలా వేసుకున్నారని అనుకోవచ్చు. చూసారా వాళ్ళిద్దరు ట్విన్స్లా ఉన్నారు. నుంచోండి అమ్మా, అదిగో చూసారండి ఎంత ఎలా ఉన్నారు ట్విన్స్ లాగా. దిష్టి తగిలేదు కదా, నా దిష్టి తగిలేటట్టు ఉంది మా పిల్లలకైతే. చూసారా సేమ్ చిన్నోడు నేను, పెద్దోడు మనీ అనమాట, అన్న చెల్లెళ్ళు అనమాట వాళ్ళు. ట్విన్స్లా ఉన్నారు కదండి, ఎంత బాగున్నారు. సరే అండి, పెద్దోడికైతే విశేష తెలపండి, మీ బ్లెస్సింగ్ ఎప్పుడు ఉండాలి. అలాగే పెద్దోడు పక్కన ఎప్పుడు చిన్నోడు తోడుగా ఉండాలన్నమాట, చిన్నోడు పక్కన ఎప్పుడు పెద్దోడు తోడుగా ఉండాలన్నమాట. ఇద్దరికిద్దరు తోడు నీడగా ఉండాలన్నమాట. సరేనా మరి? స్కూల్కి అయితే స్కూ స్కూల్కి ఏమేమి పట్టుకెళ్తున్నావు, ఎలా తీసుకురా? బిస్కెట్సా? బిస్కెట్స్ చాక్లెట్సా?
టైగర్ బిస్కెట్లు ఇవి.
ఆగు.
ఇగో.
నీ క్లాస్ మట్టుకా? ఓకే. పెద్దోడు ఆగస్టు పదమూడో తారీఖున మూడు ముప్పై ఏడు నిమిషాలకు పుట్టాడండి మధ్యాహ్నం.
ఇవేమో సార్లకి.
ఫైవ్ స్టార్ చాక్లెట్స్ సార్లుకా? ఈ చాక్లెట్స్ ఈ బిస్కెట్స్ మీ క్లాస్ ఫ్రెండ్స్కా? ఓకే, ఎలా చూడండి. తమ్ముడు తోడు తీసుకెళ్ళి క్లాస్లోకి. సరే వేసే అందులో ఎంతమంది మీ సార్లు చెప్పి ఒకసారి లెక్కెట్టు.
ఒకటి, రెండు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను వచ్చినాయి.
పదిహేను మంది సార్లా? ఓకే.
అమ్మా, ఓ ప్యాకెట్ చాక్లెట్ ఒక బిస్కెట్ ఇచ్చి బాగుంటుందా?
బాగోదు. సరే మరి ఇగో పాలు పాలు కాసిస్తాను, పాలు తాగేయండి. బూస్ట్ ప్యాకెట్ కలుపుకోండి.
ఇరిగిపోతాయి, సరిగ్గా పెట్టండి, బిస్కెట్లు ఇరిగిపోతాయి. సరిపోద్ది పెట్టాయి, మూత పెద్దదే కదా. ఓ పని చేయ పండు, బిస్కెట్స్ ఏ మూతలో వేయి, బాక్స్లో చాక్లెట్లు ఉంచేసి ఫ్యాడ్ మీద పెట్టా, రెండు ఫ్యాడ్ మీద పెట్టి పంచేయి. సరే మరి అందరూ విష్ చేయండి అని చెప్పవే, చెప్పరే
మా మా అన్నకి అందరూ విష్ చేయండి.
పండు. ఈరోజు నా పుట్టినరోజు, నన్ను బ్లెస్ చేయండి అని మీ అందరూ నన్ను.
ఈరోజు నా పుట్టినరోజు ఫ్రెండ్స్, అందరూ బ్లెస్ చేయండి.
కేక్ తెప్పించి ఈవినింగ్ అయితే కేక్ అయితే కట్ చేపిస్తాను.
ఎదురావా? ఫస్ట్ నేను వెళ్ళిపోతాను.
అవుతారా? జాగ్రత్త, చాక్లెట్లు అందరికీ పంచే.
బాయ్.
బాయ్, జాగ్రత్త, బట్టలు మాపుకోకుండా సాయంత్రం అయ్యే మళ్ళీ.
ఏంటంటారు ఇది?
కాయ పట్టుకో, కాయ పట్టుకో,
చూపించు బాబు, పట్టుకో, గట్టిగా పట్టుకోండి,
పట్టుకో గట్టిగాను కాయనే. అయ్యో
గట్టి పట్టుకొని లాగురా. చూపి.
హాయ్ అండి, మరి డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇదిగోండి. మరి మరి చూపించు అవును.
మా ఇంటి చెట్టి డ్రాగన్ ఫ్రూట్ ఎలా ఉందండి? బాగుంది కదా? కట్ చేస్తా ప్లేట్ అమ్మ. చూసారండి ఎంత బాగుందో, నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఆగు ప్లేట్దానే. ఇప్పుడు అబ్బా మీద శాసరం ఉంది తీసుకురాలుగా రా. ఇప్పుడు అబ్బా మీద తినికాడ మంచి తినికాడ శాసరం ఉంటుంది, అవి కట్ చేయక్కర్లేదు బా,
చూపించు.
నేను చూపిస్తున్నాను.
అవతలకి
తాగిందారు ఇప్పుడే కదా పెట్టావా?
తాగింది
ఇప్పుడేగా పెట్టావా?
కిందట్టు
పక్కనే
తొక్కదేవకూడదా?
రగిలరా అది అడ్డొస్తుంది
బావా, వైట్ కలర్ ఫ్రూట్ కూడా ఒకటి తీసుకురా బావా.
పోతున్నా
ఫ్రూట్గా చెట్టు.
వావ్ వావ్
దాని మీద ఎట్టే కట్ చేయి. అక్కడ పెట్టేసిందిగా. బాగుందా?
రాజు కూడా పక్కన
కట్ చేయమ్మ దాన్ని.
నాకు ఇచ్చే నాకు ఇచ్చే
పడేసే కదా.
అయిపోయింది.
ఏ తినకూడదు అది, పాడేసే. తొక్క తొక్క పాడేసే నన్ను చేతు. ఇప్పుడు ప్యాంట్ పెట్టించేసుకుంటా కలరు.
పొడలతో కుదరదు ఇది. తాగుదా?
చాక్ కడుక్కురారా ఇల్లు అవసరం. దొంగ నా జంతుకు తినేస్తున్నాడు దొంగ.
చూపి చూపి అమ్మ పెద్దది ఇది
జంతుకు తింటుంటా పెద్ద జంతుకుంది.
నేను తిన్నా
తమ్ముడు నోటు పెట్టుకోండి పెద్ద జంతుకు.
అది ఇలాంటి దశ
తప్పు మనతోనే ఉన్నాడుగా.
అన్న అసలు
అలా ఉంచు, అలా ఉంచు, అలా ఉంచు బావ. రాంది రెండు తీసుకో నువ్వు. అఖిలే రెండు తీసుకో నువ్వు. ఆగండి ఒకసారి తిందురు కానీ. చిన్నవి రెండు తీసుకో నువ్వు.
నాకు ఇదంటే కావాలి.
ఏడు తీసుకొని
ముగ్గురు చూడండి. అసలు ఈడు ఎందుకు వస్తున్నాడు బావా మనం తినే ప్రతి దాంట్లోని? నేను తెలియక అడుగుతున్నాను.
అమ్మడు.
అసలు ఈడు ఎందుకు వస్తున్నాడు మనం తినే ప్రతి దాంట్లో? అసలు ఈడు వాట ఎందుకు ఇవ్వాలి? అసలు ఈడు మనల్ని ఏం వదిలేస్తున్నాడు? ఎలా ఉంది?
అదే ఇంకా
ఎరా అఖిలు, అఖిల అఖిలు ఎలా ఉంది?
బాగుందండి, బాగుంది.
అమ్మ అసలు అమ్మ
ఎవరిదిరా కాయ?
అమ్మ
కాయ ఎవరిదే? అవి అప్ప చెట్టు తాగాలి.
మాకు ప్రతి దాంట్లో మేము తినే ప్రతి దాంట్లో వీడు వాటాకు వస్తున్నాడు అండి. ఎందుకు వస్తున్నాడు తెలుస్తలేదు వీడు.
కాయ అయితే బాగుందండి, చాలా టేస్ట్ కూడా ఉంది.
మరి అయితే మరి రామ్స్ అయితే పుట్టినరోజు బాగా జరుపుకోవాలి.
అఖిల్ ఎలా ఉంది? అవి వేరే వీడియోలో, అది ఈ వీడియోలో.
వేరే వీడియో ఈసారి అనుకుంటే మెల్లకైతే మీకు ఇస్తాం. బాయ్ దాని చాలా రోజులు ఆగండి.
ఫ్రెండ్స్, Happy birthday.
Sweet పెట్టు తమ్ముడికి, కాలిపోద్దు ఊదు. అన్నీ కూడా ఎట్టు కొద్దిగా ఎట్టు, అన్ని దసరా లక్క పెడితే లక్కుతంతా ఉంటుంది మూతు, నోరు మూతు. హాయ్ అండి, మా పిల్లల్ని అందరూ బ్లెస్ చేయండి.
సేమియా.
ఓకే మరి హాయ్ అండి, అందరూ బ్లెస్ చేయండి నన్ను అని చెప్పండి.
హాయ్ అండి, అందరూ అందరూ నన్ను నాకు
హాయ్ అండి, అందరూ బ్లెస్ అయ్యండి.
ఏ లైట్ అయిపోండు, కనపడతలే ఫేస్లు. ఓకే ఇటు చూడండి.
మా ఇంట్లో అక్క చెల్లెలకి డబల్ డబల్ కేక్ లాగా ఈడ కూడా.